ఓ ప్రవక్తని దేవుడు పంపించారు హిజ్కియా దగ్గరికి. హిజ్కియా గొప్ప రాజే, నువ్వు చచ్చిపోతున్నావయ్యా, నీ మరణం దగ్గరికి వచ్చేసింది, నీ ఆస్తులు ఏదన్నా ఉంటే నువ్వు వీలునామా రాసుకో, నువ్వు ఎవరికి రాసుకుంటావో. మరణ శాసనం అంటే వీలునామా, మరణ శాసనం అంటే ఏంటండి? వీలునామా రాసుకో అని దేవుడు ప్రవక్త ద్వారా, అప్పుడు ప్రవక్త యెషయా యెషయా ద్వారా హిజ్కియాకు చెప్పించాడు. హల్లెలూయా, ప్రైజ్ the lord. అటువంటి పరిస్థితిలో హిజ్కియాకి ఎట్లా ఉండాలి? ఇంకా నా బ్రతుకు అయిపోయిందిలే, నేను చనిపోతున్నానులే, ఇంకా ఎందుకు నా జీవితము అని అనుకోవాలి. కానీ హిజ్కియా ధైర్యం, రాజు అయ్యుండి కూడా ధైర్యం ఏంటంటే ఆ రాజాధికారం చూసి ధైర్యం కాదు, దేవుడు నాకున్నాడు, ప్రభువు నాకున్నాడు, యేసయ్య నాకున్నాడు అనే ధైర్యంతో ఏమంటున్నాడంటే ప్రియులారా, వెంటనే ఆ రాజనక రాజుని అన్న ఆలోచన పక్కన పెట్టేశాడు. నేను గొప్ప అధికారిని అన్న సంగతి పక్కన పెట్టేశాడు. అట్లాగే ప్రియులారా, మనకేదైనా ఇబ్బందులు కలిగినప్పుడు మన ఈ లోకంలో ఉన్న మన ఈ లోకంలో ఉన్నటువంటి హోదా గేదా అంతా కూడా పక్కన పెట్టేసేయాలి. మనం ఒట్టివారం అంతే. అట్లాగే హిజ్కియా కూడా నాకేమీ లేదు, దేవుడే సమస్తం అనుకుని ఏమని ప్రార్థిస్తున్నాడు చూడండి ప్రియులారా. రెండవ రాజులు ఇరవై అధ్యాయము రెండు మూడు వచనాలు. అతడు తన ముఖము గోడ తట్టు తిప్పుకొని, యెహోవా యథార్థ వదుడనై.
యెహోవా యథార్థ హృదయుడనై సత్యముతో సత్యముతో
ఇక్కడ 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 ఏమన్నాడండి?
యథా
యథార్థ హృదయుడనై.
సత్యం
చూడండి ఇక్కడ యథార్థ హృదయుడనై అంటే యథార్థంగా జీవించేవాడు. ఒక గుణం ఏంటి? దేవుణ్ణి ప్రార్థించాలంటే యథార్థత ఉండాలి. మనం ప్రార్థిస్తే మన ప్రార్థన దేవుని చేత అంగీకరించబడాలి అంటే నీలో యథా యథార్థత ఉండాలి. అదే అంటున్నాడు ధైర్యంగా, యథార్థ హృదయుడనై
సత్యముతో నీ సన్నిధిని నేనెట్లు నడుచుకుంటున్నాను.
సత్యముతో నీ సన్నిధిని నేనెట్లు నడుచుకుంటున్నా. చూశారండి, అంత గొప్పగా దేవుని అందు నమ్మకంగా ఉన్నాడన్నమాట. ఎంతో నమ్మకంగా ఉన్నాడు. అందుకనే ఆ మాటలు వస్తున్నాయి హిజ్కియాకి.
నీ దృష్టికి అనుకూలముగా సమస్తము నేను ఎట్లు జరిగించి తినో.
అనుకూలముగా సమస్తమును నేను జరిగించిన కృపతో జ్ఞాపకం
చూశారండి, సమస్తము కూడా అంటే దేవుడు చెప్పి చెప్పినట్లుగా హిజ్కియా జరిగించాడు. దేవుని మాటను ఏది తీసేయలా. ఆయన ఏది చెప్తే, దేవుడు ఏది చెప్తే అది జరిగించాడు పిల్లారా. అంత గొప్పగా నమ్మకంగా ఉన్నాడు ఎవరు? హిజ్కియా. అయినను అంత నమ్మకంగా ఉన్నా, యథార్థ హృదయుడనై యథార్థ హృదయంతో జీవించిన, సత్యముతో నీ సన్నిధిని నీ ఎట్లు జీవించుతునో అని చెప్పుకున్నా, ఏమంటున్నాడు చివరికి?
కృపతో
నీ కృపతో
జ్ఞాపకం చేసుకొనమని
నన్ను జ్ఞాపకము చేసుకొనుమని.
హిజ్కియా
కృపతో ఎన్ని కాదయ్యా, నేను ఏ విధంగా జీవిస్తున్నానో అని ముందు చెప్పి, ఇవన్నీ కాదు, నేను జీవించిన విధానాన్ని బట్టి కాదు, దేన్ని బట్టి నువ్వు చూడాలి నా యందు, నీ కృపతో చూడు. ఎట్లాగండి?
కృపతో జ్ఞాపకం
నీ కృపతో జ్ఞాపకం చేసుకో.
కన్నీళ్లు విడుచుచు
కృప అంటే ఉచితంగా ఇచ్చేది. కృపతో నన్ను గుర్తు చేసుకో అని తర్వాత ఏం చేశాడు?
జ్ఞాపకం చేసుకోమని హిజ్కియా కన్నీళ్లు
కన్నీటితో ప్రార్థించేయండి.
విడుచుచు యెహోవా.
కన్నీరు రాజు అయి ఉంది, రాజరికం చేస్తూ ఉండగా కన్నీళ్ళు ఏంటండి? చూడండి ఎంత పశ్చాత్తప్తుడయ్యాడో. దేవుడు అంటే ఎంత ఆశ. కన్నీరు. మనం ఏదన్నా కానీ మంచిగా జీవించామనుకోండి, కొంచెం అబ్బో నేను పెద్ద గొప్ప మంచివాడిని అనుకుంటాం. కానీ అట్లా సమస్తము దేవునికి అనుకూలంగా హిజ్కియా పరిపాలించినా ఉన్నా నీ కృపతో గుర్తు చేసుకోమంటున్నాడు. చూడండి ప్రియులారా, దేవుడు పదిహేను సంవత్సరాలు ఆయుష్ను పెంచాడు, బాగానే ఉంది. అష్షూరు రాజు చేతిలో నుండి విడిపిస్తాను అన్నారు, బాగానే ఉంది. ఇవన్నీ జరగటానికి నాకు సూచన ఒకటి కావాలయ్యా అన్నాడు. ఇవన్నీ జరగాలంటే నాకు గుర్తు కావాలి, సూచన కావాలి. అప్పుడు సూర్యుడు ముందుకెళ్ళాడు పది అడుగులు. ముందుకెళ్ళటం అంటే ఉదయాన్నే పది అడుగులు ముందుకు వెళ్ళిపోయాడు. పది అడుగులు అంటే అక్కడ ముందుకి దాని కొలత పది అడుగులు వేశారు. ముందుకెళ్ళాడు పది అడుగులు.
ముందుకెళ్ళిన సూర్యుడు వెనక్కి వచ్చాడు అనుకో, నువ్వు నమ్ముతావా అన్నాడు. ముందుకెళ్ళటం అది సబబే, కానీ ముందుకెళ్ళిన సూర్యుడు వెనక్కి రావటం అది గొప్ప కార్యమే, నేను నమ్ముతా అన్నాడు హిజ్కియా. యెషయా దేవుణ్ణి ప్రార్థించగా ముందుకు వెళ్ళిన సూర్యుడు వెనక్కి వస్తాడండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. అంత గొప్ప కార్యం చేస్తేనే కానీ హిజ్కియాకి నమ్మకం కుదరలా. అట్లాగే మన మధ్య ఎన్నో కార్యాలు చేస్తూ ఉన్నాడు దేవుడు. దేనికి? దేవుని యందు మనకున్న నమ్మకం కోసం. నమ్మాలి, నమ్మకం స్థిరపరచబడాలి. స్థిరపరచబడకపోతే చాలా కష్టమైన జీవితంలో. స్థిరంగా ఉండాలి. నమ్మకం అందు, విశ్వాసం అందు, దేవుణ్ణి ప్రేమించడంలో నమ్మకంగా ఉండాలి.